హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే కనుక సుజీ రవ్వ అండి, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని మిక్సీ జార్లో వేసుకొని ఇలా కాస్తంత మిక్సీ పట్టుకోండి. మరి చిన్న రవ్వ అయితే కనుక డైరెక్ట్గా వేసేయండి, మిక్సీ పట్టవలసిన అవసరం లేదు. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి ఉంటే యాలకుల పొడి వేసుకోండి, టేస్ట్ అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ యాలకుల పొడి లేకపోతే రవ్వ మిక్సీ పెట్టేటప్పుడు ఒక రెండు మూడు యాలకులు అయితే కనుక అందులో వేసి మిక్సీ పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ అలా ఏదైనా ఉంటే వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఏ కప్పుతో అయితే పిండి వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఫుల్గా అయితే పంచదారని వేసుకొని ముప్పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. వేసుకొని అది పంచదార మొత్తం కరగవలసిన పని లేదండి, అలా కాసేపు కలిపేసి దాంట్లో ఈ పిండిలో అయితే కనుక ఆ వాటర్ని తెచ్చి వేసేయండి. వేసేసి మొత్తం ఇలా మొత్తం ఒక పిండి చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోండి. ఇంకా వాటర్ ఏమీ పట్టదండి, నేను చెప్పే కొలతలతో అయితే కనుక కరెక్ట్గా సరిపోద్ది. ఇలా మొత్తం అంతా స్మూత్గా కలిపేంత వరకు కలిసేంత వరకు బాగా నీట్ చేయండి ఈ పిండిని. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం అంతా బాగా పిండి కలుపుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం సైజ్ బాల్స్ లాగా అయితే తీసుకొని చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోండి. కాకపోతే ఇది మందంగా ఉండాలి, మరి చపాతీ చేసుకున్నంత పలచగా ఉండకూడదు. చపాతీ కర్రకి కాస్తంత ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి అతుక్కోకుండా ఈ విధంగా వస్తుంది. మరీ పలచగా చేసుకుంటే biscuits అనేవి మాడిపోయి అంత టేస్టీగా రావండి, కాస్తంత మందంగానే చేసుకోవాలి. ఇలా చపాతీ రోల్ చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ అన్నింటినీ కట్ చేసేయండి. ఒక స్క్వేర్ లాగా అయితే కనుక వచ్చే విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పిండిని మళ్ళీ మనం ఈ విధంగానే చేసుకోవచ్చండి. పిండి అంతా మొత్తం కలిపేసి ఇలా చేసుకున్న స్క్వేర్ని అయితే కనుక ఒక నాలుగు భాగాలుగా చేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చాక్తో అయితే కనుక నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా నేను చూసుకోలేదు, కెమెరా సైడ్కి అయిపోయిందండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కాస్తంత లైట్గా ప్రెస్ చేస్తే మనకు ఒక షేప్ అనేది వస్తుంది. చూపిస్తాను చూడండి, రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇదేంటంటే అతుక్కున్నట్టు ఉంటే కనుక చాక్తో తీసుకోండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది, ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే కనుక మీడియం హీట్లో పెట్టుకొని వన్ బై వన్ అయితే మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే మాత్రమే ఖచ్చితంగా ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే పైన కలర్ వస్తుంది కానీ లోన వరకు కుక్ అవ్వదు, మెత్తగా ఉంటాయండి ఈ biscuits అనేవి. కాస్త మనమైతే కనుక లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఫ్రై చేయడానికి టైం పట్టినా కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇలా బంగారం రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసి వీటిని అయితే కనుక సై సర్వ్ చేసుకోవడమండి. బయటకు వచ్చాక మరి కాస్త కలర్ వస్తుంది. ఫైనల్గా రెసిపీ చూస్తున్నారు ఎంత ఎమ్మీగా ఉంటుందో. పిల్లలు స్కూల్ పెట్టేశారు కదండి, స్నాక్స్కి అయితే ఈ విధంగా చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే హెల్దీ ఫుడ్ కూడా కదా అది.